Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. గుప్త మార్గం. ఎవరైనా మనని సహజంగా గౌరవిస్తున్నా, మెచ్చుకుంటున్నా మనకెంత సంతోషంగా ఉంటుందో, మనకి కూడా విలువ ఉంది, గౌరవం ఉంది అనుకొని ఆనందం పొందుతాం. మనలో అంత గొప్పతనం ఉంది అనుకొని పొంగిపోతాం. నిజానికి మనలో సహజంగా గౌరవింపబడాలనే కోరిక దాగి ఉంది. అందువల్లనే ఎవరైనా కాస్త విలువ ఇస్తే పొంగిపోతాం. మనలో ఉన్న గొప్పతనాన్ని వీరు గుర్తించారుగా అని సంతోషిస్తాం. కానీ ఎవరెలా గౌరవించినా నేను ఈ గౌరవాలకు మాన్యతకి తగిన వాడను కాదు అనే భావం ఒక్క మారు కూడా మన మనసులోకి రాదు. ఎందుకంటే భక్తి మార్గంలో హీనతకి ఉన్న ప్రాధాన్యత గొప్పతనానికి లేదు. శ్రీ హరప్రభు చెప్తున్నారు, బాబా తనకంటే హీనంగా ఎవరినీ చూడకండి, నిర్లక్ష్యం చెయ్యకండి. ఇదే నిత్యానందుని కోల్పోయేందుకు ఏకమాత్రపు అపరాధం. హరప్రభుని బోధన బాగా లోతుగా ఆలోచిస్తే మనకంటే మించి హీనుడు లేడు అని స్ఫురిస్తుంది. ఇంకా ఈ భావాన్ని మనం మనసులలో గాఢంగా నిలుపుకోవాలని ప్రభు చెప్తున్నాడు. అలా నాటుకుంటేనే మనకు ఎవరూ హీనుడిగా కనపడరు. ఇక ప్రతి వ్యక్తి మనకంటే ఉన్నతుడే, గొప్పవాడే. మన కండ్లకి పరమ మూర్ఖుడిగా కనపడేవారు కూడా మనకంటే ఉన్నతుడే, గౌరవనీయుడే. మనం ప్రతి వ్యక్తిని గౌరవిస్తూ ప్రతి వ్యక్తికి విలువనిస్తూ ఉండాలి. అంతే కదా. పొరపాటునైనా వీడు ఒట్టి పనికిరానివాడు, హీనుడు అని ఏ మాత్రంగానైనా ఊహించామా ఆ ప్రభువుని కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రభువుని జారవిడుచుకునేటంతటి అపరాధం చేశామన్నమాటే. ఇదే శ్రీ హరప్రభు చెప్తున్నాడు. సర్వులు మనకంటే విలువైన వారు అనే భావం మన హృదయాలలో చెక్కు చెదరకుండా నిలవాలి. ఈ విషయంలో ఈ సంఘటనని వినండి. ఒక పాకీ స్త్రీ పాయిఖానాన్ని శుభ్రం చేసి వెళ్ళబోతూ ఉండగా ఒక పెద్ద మనిషి ఎంతో కుతూహలంతో ఆమెను ఇలా అడిగాడు, నీకు ఆ పని చేయాలంటే అసహ్యంగా లేదు? అంతటి దుర్వాసనను ఎలా సహిస్తున్నావు అని. ఆమె మెల్లగా ఇలా అన్నది, సృష్టికర్త మాకు మాతృ పదవిని ప్రసాదించాడని మా పెద్దలు అంటారు. తన సంతానపు మలాన్ని శుభ్రం చేయటంలో తల్లికి అసహ్యం కలగదు, దుర్వాసన రాదు. పై సంఘటనను బట్టి లోతుగా ఆలోచిస్తే మనకి అర్థమవుతుంది, లోకంలో అందరికీ సృష్టికర్త ప్రసాదించిన విలువ గౌరవం ఉన్నాయి. ఇక ఎవరిలోనూ హీనత్వం లేదు. మరి హీనపు దశ ఎవరిలో ఉన్నదా అని గట్టిగా ఆలోచిస్తే మనలోనే ఉన్నదేమో. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని హీనంగా చూచినా లేక హీనత్వం కనపడ్డా అలా చూచే దుర్గుణం మనలోనే ఉన్నదన్నమాట. మనలో ఈ దుర్గుణం చేరటం వల్ల మనకి హీనదశ ప్రాప్తమైందనుకోవచ్చును. ఈ గుణం వల్ల ప్రభువుని చెయ్యి జారవిడుచుకునే ప్రమాదం కూడా ఉంది. శ్రీ హరప్రభు చెప్తున్నారు, బాగా ఆరితేరిన వారు మాత్రమే రంగస్థలంలో హాస్యపాత్రని నటించగలరు. కాబట్టి ఎవరిని ద్వేషించకండి. పై ప్రభు బోధని ఒక్కమారు ఆలోచిద్దాం. రాజుగారి పాత్ర, జమీందారు గారి పాత్ర నటించటానికి ఏమీ బాధపడనవసరం లేదు. కదలకుండా కూర్చోవటం, ఏదో ఒకటి రెండు మాటలు పలకటం అంతే అతడి పని. ఒక హాస్యనటుడికి ఎంత అనుభవం, ఎంత చాకచక్యం, ఎంత చతుర అవసరమో బాగా ఆరితేరిన వారే ఆ పాత్రను పోషించగలిగేది. వారికి దర్శకుడు ఎంత విలువ గౌరవం ఇస్తాడో, ఎంత గొప్పగా వారిని చూసుకుంటాడో, అలాగే సృష్టికర్త జగన్నాటక సూత్రధారుడు అతి నీచపు పాత్రని ఎవరికి ఇస్తాడు? ఆ పాత్రని చక్కగా నటించి తన నటనతో పోషించి శభాష్ అని అనిపించగల ఆరితేరిన నటుడికే ఇస్తాడు. కాబట్టి అతడు నీచుడెలా అవుతాడు? ప్రభుని దృష్టిలో చాలా ఔన్నత్యంలో మాస్టర్ హ్యాండ్గా ఉన్నవాడే. కాబట్టి మనం ప్రతి వ్యక్తికి విలువ ఇవ్వవలసిందే. ఇది కాక మరొక విషయం, మనం అందరికంటే హీనులమనే అనుకోక మనకి ఈ విలువ, గౌరవం, గొప్పతనాన్ని, ఉచ్చ దశని ఆపాదించుకున్నామా అందరినీ కలవలేము. అందరి మాట దేవుడెరుగు. ముఖ్యంగా గొప్పవారితో కలవలేము. గొప్పవారంటే ఎవరు? మహాత్ములు, మహనీయులు. లోకానికి అతిహీనంగా కనపడుతూ గుప్తంగా తమలో గల మహనీయతను దాచుకునేవారు. అలాంటి వ్యక్తులని కలవలేము, సంభాషించలేము. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, బాబా, మిమ్ములను మీరు గొప్పవారు అనుకుంటే ఇతరులతో కలవలేరు, కలిసినా సుఖం పొందలేరు. కొంచెం హీనమై కలిశారంటే గొప్పవారితో సంభాషించి స్వయంగా ధన్యత పొందినట్లు తలంచగలరు, ఆనందం కూడా పొందగలరు. పై ప్రభుబోధని గూర్చి యోచిద్దాం. పురాణాలలో గల రాక్షసుల వేషాలు వేరు, దేవతల వేషాలు వేరులా మహనీయులకు మహాత్ములకు ఒక రకమైన వేషం, సామాన్య మానవులందరికీ ఒక వేషం అని ఏమీ లేదు. వారు ప్రజలందరిలోనూ కలిసిపోయి అతి సామాన్యంగా ఉంటారు.
లేక హీనంగా ఉంటారు. ఎప్పుడైతే మనం సర్వులకి విలువనిస్తూ మనం హీనులమని భావిస్తామో అప్పుడు ఈ మహాత్ములు అనగా ప్రభువు చెప్తున్నాడే గొప్పవారని, అలా ప్రభు ప్రేమలో, ప్రభు భక్తిలో, ప్రభు భావంలో లీనమైన గొప్ప వ్యక్తులను కలుసుకోగలం, సంభాషించగలం. సంభాషిస్తున్నంతసేపు ఆనందంలో మైమరచిపోగలం. మన జీవితాలు ధన్యమైనట్లు భావించగలం. అందుకే హరప్రభు చెప్తున్నాడు, కాబట్టి ఎవరిని ద్వేషించకండి. ఈ పొరపాటు మార్గంలో పడిన అనేకులు సర్వస్వం పోగొట్టుకుని కన్నీటి ధారలతో ఏడుస్తున్నారు. పై ప్రభు బోధని ఊహిస్తేనే అమ్మో అనిపిస్తుంది. నిజమే, మనం ఎవరినైనా ద్వేషించి హీనంగా చూస్తే మనం అలా చూచే దుర్గుణానికి బాగా అలవాటు పడిపోతాం. హరప్రభుని దగ్గర అపరాధులమవుతాం. ప్రభువు మనని అతి హీన దశకు దింపి మనలో గల ఈ దుర్గుణాన్ని వదలకొట్టుతాడు. అప్పుడు ఇక మనకి మిగిలేదేమిటి? కన్నీటి ధారలు. ఇక ఎవరైనా మనకి సహజంగా విలువ ఇచ్చారనుకోండి, వారు తమకు తాము హీనమని భావించినందువల్లనే మనని గౌరవించారు, వీరు ప్రభువు చెప్పిన మార్గాన్ని అనుసరించుతున్నవారు అని బహు తేలికగా మనం గుర్తించవచ్చును, స్నేహం చేయవచ్చును. ఇక మన స్థితి, మనం గొప్ప ఉన్నత స్థితి కలవారమనుకునే మాటనే మరచిపోవాలి. ఇందుకై నామస్మరణను బాగా చెయ్యాలి. ఎంతకాలం చెయ్యాలి అనే మాటే లేదు, అలా చేస్తూనే ఉండాలి. మనం ఏపాటి గొప్పవారం? స్వయంగా ప్రేమావతారి అయిన హరప్రభు కూడా తాను ఏ విధంగానూ గొప్ప చెప్పుకోలేరు. నేను ద్వేషించబడేవాడిని, నీచుడిని, దౌర్భాగ్యుడిని అని చెప్తున్నాడు. మరి మనలో ఛాయామాత్రంగా కూడా గొప్పదనం లేదు, ఘనత లేదు. అందువల్ల మనకెవరైనా సహజంగా విలువ ఇచ్చారంటే వారు ప్రభు బోధని ఆచరిస్తున్నారని తలుద్దాం. ఇంతకాలము ఎలా కాలం గడిపామో, ఆ గడిచిన ఆయువుని ఎలా వినియోగించామో ఒక్కమారు తలుచుకొని ఇక అగౌరవం మర్యాదలకి మనం దూరంగా ఉందాం. ఇక గడపవలసిన కాలంలోనైనా మేలుకుందాం, నామస్మరణను చేసుకుందాం, కర్తవ్యాలను ప్రభు ప్రసాదంగా భావించి నెరవేర్చుదాం. హరప్రభువు ఎవరి ఎడల హీన దృష్టిని పెట్టుకోవద్దన్నాడు. అందరికీ విలువ ఉన్నది. అలా అని ప్రతి ఒక్కరిని పిలిచి పిలిచి గౌరవించమని కాదు. మన భావంలో ఎదుటి వ్యక్తిలో హీనత్వం, నీచత్వం పెట్టుకోకుండా ఉండటమే. ఇలా ఉంటే దీనిలో ఇంకో విశేషం ఉంది. శ్రీ హరప్రభువు చెప్తున్నాడు, ఇదే ముందుకు పోవటానికి రహస్య మార్గం.
రాజబాట గుండా పోతుంటే పట్టుపడవచ్చునని భయపడేవాడెవడైనా రహస్య మార్గాలు వెతుకుతాడు. నేను భక్తుడిని, నేను ప్రభు ప్రేమని సంపాదించిన వాడిని, నామస్మరణ భాగ్యంతో తులతూగుతున్న వాడిని అని మనం బాహటంగా చెబుతూ చూపుతూ బయటపడ్డామా లోకమంతా మాయాస్వరూపులై మనని రూఢీ చేయటం ఖాయం. ఈ బాట కంటే రహస్య మార్గం, గుప్త మార్గంలో పోతే మనకి బాధ ఉండదు, ఎవరికీ బాధ ఉండదు. మనం హీనంగా ఉండటం అనేది ఈ సందర్భంలో వరప్రసాదమే. ఎవరు గుర్తించరు. మనని గుర్తించేది కేవలం హరప్రభువే. లోకం కండ్ల నుండి తప్పించుకొని హాయిగా ప్రభుని ఆధారంతో జీవించి తరించటానికి వీలవుతుంది. అందుకే ఈ మార్గం మనకి ముఖ్యమని, ప్రధానమని హరప్రభు చెప్తున్నాడు. కాబట్టి హరప్రభు చెప్పిన బోధని అక్షరాలా ఆచరించి ఆ గుప్త మార్గాన్ని అనుసరిస్తూ ప్రభుని కృపతో, ప్రభుని ఆధారంతో మన జీవిత శేషాలను ముగించుకుందాం. జై శ్రీ కుసుమహరనాథ ప్రభువుకి జై.